హాయ్! హలో! నమస్తే. మీ అందరికీ తెలుసు నేను స్కూల్‌కి వెళ్తున్నానని. మా స్కూల్లో వచ్చేసరికి మ్యూజిక్ డే జరుగుతుందండి. మనం జాయిన్ అయింది మొన్నీ మధ్యే కదా! సో, అందుకని చెప్పి ఇవన్నీ తెలుసుకోవడానికి కొంచెం అయితే లేట్ అయింది. మా క్లాస్ కాకుండా మిగతా క్లాస్ వాళ్ళందరూ చాలా ఫాస్ట్‌గా ఉన్నారండి మ్యూజిక్ డే గురించి. మనం ఇప్పుడిప్పుడే నేర్చుకోవడం కదా! అందుకని చెప్పి నిదానంగా నేర్చుకుంటున్నాను అన్నీ. సో, నాకొచ్చిన క్రాఫ్ట్ థింగ్స్ అన్నీ ఈ స్కూల్లో మా క్లాస్ మీదైతే ప్రయోగాలు చేస్తున్నా చూసారా? గిటార్ అయితే తయారు చేస్తున్నాను మ్యూజిక్ డే గురించి. బేసిక్‌గా నాకు పిల్లలతో ఉ- గడపడం అంటే చాలా ఇష్టం అనమాట. వాళ్ళతో ఆడుతూ, పాడుతూ సరదాగా ఉండడం చాలా ఇష్టం. అది మీ అందరికీ తెలిసే ఉండొచ్చు మా పిల్లలతో సరదాగా ఉంటాను కదా! అదే నా వృత్తి కూడా అయిందనమాట. స్కూల్లో టీచర్‌గా ఇంకా బాగుందనమాట. ఒక్క పిల్లలు కాదు, నాకొచ్చేసరికి పన్నెండు మంది పిల్లలున్నారు. చిన్న సైజు క్రికెట్ టీమ్‌లా ఉంది కదా! అవునండి. నాకైతే పన్నెండు మంది పిల్లలు. అంటే ఈ క్లాస్‌లో నాకొచ్చేసరికి పన్నెండు మంది పిల్లలు. ఇంకా మ్యూజిక్ డే దగ్గరకొచ్చేసరికి ఇండివిడ్యువల్‌గా ఒక్కొక్కళ్ళకి ఒక ఇన్స్ట్రుమెంట్ ఇచ్చేసి చేయించే అంత టైం అయితే లేదండి నాకు. అందుకని చెప్పి గ్రూప్‌గా ఒకటైతే ఇన్స్ట్రుమెంట్ తయారు చేద్దాం అని చెప్పి గిటార్‌నైతే ఎంచుకున్నాను ఈజీగా. నాకొచ్చినట్టుగా గిటార్ షేప్‌నైతే ఇలా గీసేసి మంచిగా అయితే పిల్లలతో కలిసి ఇలా అయితే స్టిక్కర్ అతికిచ్చాము. పిల్లలేరి అంటారా? ఇక్కడ లా ప్రకారం పిల్లల్ని చూపించకూడదండి. సో, అందుకని చెప్పి ఒక్క ఫోటో కూడా పిల్లలది పెట్టలేకపోతున్నాను. ఏమనుకోవద్దు.
ఇదిగో మ్యూజిక్ డే జరుగుతుంది ఇక్కడ ఈ హాల్లో, స్కూల్లో అందరిది. సో మ్యూజిక్ డే జరుగుతుంది. Table number one two three అలా పెట్టారనమాట. చూపిస్తే చూడండి. మా క్లాస్ కూడా వచ్చింది, కాకపోతే నేను లేట్గా జాయిన్ అయ్యా కాబట్టి నేను కొన్నే చేయగలిగాను. చూపిస్తే చూడండి రండి. సో ఇది టేబుల్ నెంబర్ వన్ అనమాట. సో వీళ్ళు వచ్చేసరికి ఇలా ఇలా షేకర్స్ చేశారు బాటిల్స్తో, ఇలా డ్రమ్స్. ఇది టేబుల్ నెంబర్ టూ. సో వీళ్ళు ఇలా షేప్స్ చేశారు. ఇదే మందే టేబుల్ నెంబర్ త్రీ. సో ఇదిగోండి లక్ష్మి అని ఉంటుంది. ఇదిగో లక్ష్మి చూసారా, ఇవన్నీ మనమే చేసాం. సో నేను guitar and shakers, shaker and ఇవి ఇవి డమరుకం చేసా, ఇది బాగా నచ్చింది. ఇది అండ్ డ్రమ్, రెండు డ్రమ్ములు చేసా. ఇది మంది. అండ్ ఇది వచ్చేసరికి కిండర్ గార్డెన్ పిల్లలు అనమాట, ప్రీ కిండర్ గార్డెన్ పిల్లలు చేశారు ఇవి. ఇంకా ఇవి వచ్చేసరికి ఇది కూడా అంతే, ఇది వేరే కిండర్ గార్డెన్ పిల్లలు, మూడు గ్రూప్స్ ఉంటాయి కిండర్ గార్డెన్వి. ఇది కూడా అంతే, ప్రీ కిండర్ గార్డెన్ పిల్లర్స్ పిల్లలు. ఇవన్నీ షేకర్స్, డ్రమ్స్, ఇలా గిటార్లు ఇలా చేశారు. బాగా చేశారు కదా, బాగా చేశారు కదా. W X Y and Z. Now I know my A B C. Next time want to sing with me.